ఉన్నాడంటే ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని జనాంగమా, సాతానుడు సంచరిస్తూ ఉన్నాడు. శత్రువు అయినటువంటి, అపవాది అయినటువంటి లూసిఫర్ ఎవరిని మృంగుతున్నా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు ప్రధానంగా దృష్టి పెట్టింది యవన బిడ్డల మీద పెట్టాడు. యవనస్తులని ఈ భూమి మీద లేకుండా చేద్దామని. మరి నా ప్రియ దేవుని బిడ్డలారా, యవన బిడ్డలను ఏదో రీతిగా ఈ భూమి మీద నుండి వాళ్ళని నాశనం చేయాలని వాడు సంచరిస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన నెలలో నా మనసును ఎంతగానో కలత చెందేటట్టు చేసినటువంటి కొన్ని మరణాలు మా ప్రాంతంలో 3 మరణాలు నన్ను ఎంతగానో కృంగదీసిన నా ప్రియ దేవుని బిడ్డలారా. 3 మరణాలు కూడా యవన బిడ్డలే మరణించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక కుటుంబంలో అయితే ఒక కుమార్తె, ఒక కుటుంబంలో అయితే ఒక కుమారుడు, మరొక కుటుంబంలో అయితే ఓ యజమానుడు, అనగా ఒక కుటుంబానికి తండ్రి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ 3 మరణాలు మనం గమనిస్తే ఇద్దరు వివాహం చేసుకున్నటువంటి వారే, కానీ ఒకరు మాత్రము వివాహ యుక్త వయసుకు వచ్చినటువంటి యవనస్తుడు మరి కుటుంబాన్ని విడిచి కానరాని లోకాలకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, కని పెంచి పెద్దవాళ్ళని చేసినటువంటి ఆ తల్లిదండ్రులు మరి ఊహించని రీతిగా మరణం అనేది తన కుమారుణ్ణి తీసుకుని వెళ్ళిపోవటం ద్వారా వారు ఎంతగానో దుఃఖాక్రాంతులైపోయి ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నవమాసాలు మోసి ఆ బిడ్డను కనినప్పుడు ఆ కన్నతల్లి ఆ బిడ్డను చూసి ఎంతో ఆనందించి ఉంటుంది. ఆ బిడ్డను పాలు ఇచ్చి పెంచుతూ ఆ బిడ్డ పెరుగుతూ ఉన్నప్పుడు, ఎదుగుతూ ఉన్నప్పుడు తన బాల్య దినాలలో ఆ బిడ్డను చూసి ఆ తల్లిదండ్రులు ఎంతగానో మురిసిపోయి ఉంటారు. తన బాల్య దినాలు దాటి యవన కాలానికి వచ్చినప్పుడు, యవన కాలంలోకి వచ్చినటువంటి యవన కుమారుని చూసి తండ్రి అన్నవాడు ఎంతో ఆనందించి ఉంటాడు. నా కుమారుడు నాకు అక్కరకొచ్చాడు, నా కుమారుడు నాకు చేదోడు వాదోడుగా ఉంటాడని ఆనందిస్తూ ఉన్నారు. కానీ అనుకున్న రీతిగా, ఊహించని రీతిగా మరణం తలుపు తట్టింది. మరణము ఆ కుమారుని లాక్కుని వెళ్ళిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 3 మరణాలు చాలా విధానంగా కృంగదీసినాయి. ఒక కుటుంబాన్ని యజమానుడే, ఇంటికి యజమానుడు, కుటుంబానికి తండ్రి, కుటుంబానికి నాయకుడు ఏమైపోయాడు? ఈ యాక్సిడెంట్ రూపంలో అతడు మరణించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబం అంతా కూడా మరి రోడ్డును పడ్డారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరొక కుటుంబంలో ఒక కుమార్తె, యవ్వన కుమార్తె మరి అర్ధాంతరంగా తన యవ్వన కాలంలో మరణించింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి గడిచిన దినాల్లో అనేక మరణాలు, ఇవన్నీ ఎందుకు సంభవిస్తున్నాయి? ప్రియమైన దేవుని బిడ్డలారా, అకాల మరణాలు, బహుభయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాం. అపవాది, శత్రువు, సాతానుడు ఎవరిని మృంగుతున్నా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ఓ నా ప్రియ దేవుని బిడ్డ, యవనస్తులారా జాగ్రత్త, అపవాది తిరుగుతున్నాడు. ఈ భూమి మీద నుండి యవన బిడ్డలను లాక్కెళ్ళిపోదామని వాడు సంచరిస్తున్నాడు. అటువంటి సమయంలో ప్రతి యవన బిడ్డలు ఎలా ఉండాలి? కొన్ని విషయాలు నేను చెప్పి నేను ముగిస్తాను నా సందేశాన్ని. ప్రతి యవ్వన బిడ్డ ఎలా ఉండాలి అని అంటే ఒకరిని రోల్ మోడల్గా తీసుకోవాలి. ఎవరిని రోల్ మోడల్గా తీసుకుందాం? సినిమా హీరోల్ని రోల్ మోడల్గా తీసుకుందామా? ఎవరిని రోల్ మోడల్గా తీసుకుందాం? నాయకుల్ని, అధికారుల్ని, మంత్రులను రోల్ మోడల్గా తీసుకుందామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని రోల్ మోడల్గా తీసుకోవాలి ప్రతి యవ్వనస్తుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నిండు తన యవ్వన కాలంలో మరి తాను ఎంత పరిశుద్ధంగా బ్రతికాడు, తాను ఎంత పవిత్రంగా బ్రతికారు. ప్రతి స్త్రీని కూడా, పాపాత్మురాలైనటువంటి స్త్రీలను కూడా అమ్మా అని ఆయన నోరు తెరిచి మాట్లాడాడే. ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఎంత పరిశుద్ధత ఉందో ప్రతి యవ్వన తమ్ముడు, ప్రతి యవ్వన చెల్లి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆదర్శంగా తీసుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురిగా తీసుకోండి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని రోల్ మోడల్గా తీసుకోండి. ఆయన దేవుడై ఉండి కూడా దీనుడిగా ఈ భూమి మీదకి దిగివచ్చి కన్య మరియ గర్భమున జన్మించి ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించి ఆయన చూపులో కానీ, తలంపులలో కానీ, ఊహలలో కానీ, ఆలోచనలలో కానీ, మాటలలో కానీ, క్రియలలో కానీ పాపము లేనివాడిగా బ్రతికాడే. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అని యేసుక్రీస్తు వారు కారణ జన్ముడు. జన్మలో పాపము లేదు, బ్రతుకులో పాపము లేదు, జీవితంలో పాపము లేదు. పాపము లేనివాడిగా పుట్టి పాపాన్ని తన మీద వేసుకొని పాపములో పుట్టిన ప్రతి మానవుని రక్షించడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చినటువంటి దైవం ఆయన. అటువంటి ఆ దైవాన్ని మనము రోల్ మోడల్గా తీసుకుని ఈ భూమి మీద ప్రతి స్త్రీని కూడా చూసే చూపుతో పాపం లేకుండా చూస్తూ మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఓ తల్లిగా, ఓ చెల్లిగా, ఓ అక్కగా నువ్వు భావిస్తూ పాపము లేకుండా నువ్వు బ్రతికినట్లయితే అపవాది నోటిలో నువ్వు చిక్కుతావా? ఒకటి నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యను రోల్ మోడల్గా తీసుకోండి. రెండోదిగా యేసయ్య జీవించిన జీవితాన్ని మనం గమనిస్తే ఆయన ఎక్కడా కూడా తండ్రికి దూరంగా బ్రతికినట్లు లేదు.
తండ్రితో సమయం గడిపేవాడు, తండ్రితో సమయం గడిపేవాడు. ప్రతి రాత్రి వేళంతా కూడా మోకాళ్ళ ప్రార్థన, కొండల మీద ప్రార్థించేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి యవన బిడ్డలు మరి ప్రభుతో, యేసయ్యతో, తండ్రితో సమయం గడపాల, ప్రార్థనలు చేస్తూ ఉండాలా. ప్రేయర్ టైం అంటూ ఒకటి పెట్టుకోండి. నీ టైంలో ఒక టైం ప్రేయర్ టైంగా కేటాయించు. ప్రభు సన్నిధిలో గడుపు, ప్రభుతో ముచ్చటించు. నేను ఒక మాట అంటున్నాను, ప్రార్థన చేసేవాడు పాపం చేయుడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయుడు, చేయలేడు కూడా. నా ప్రియ దేవుని బిడ్డలారా, కనుక గమనించండి, ప్రార్థన సమయం అంటూ పెట్టుకోండి యవన బిడ్డలారా. అలాగే ప్రభువుని ఆదర్శంగా తీసుకోండి యవన బిడ్డలారా. ప్రభు ఎలా బ్రతికాడో అలా బ్రతకాలన్న తృష్ణ కలిగి జీవించండి. అపవాది నోటికి మీరు చిక్కరు. మీ చుట్టూ కూడా ప్రభు కంచె వేస్తాడు. మీ చుట్టూ ఉన్నవారు కూడా మిమ్మల్ని చూసి మీలా బ్రతకాలన్న ఆలోచనలోకి వాళ్ళు వస్తారు. అనేకులకు మనం రోల్ మోడల్గా ఉండాలి, అనేకులకు మనం ఆదర్శాలుగా ఉండాలి, అనేకులకు మనం మాదిరిగా ఉండాలి, అనేకులకు మనము దీపస్తంభాలుగా ఉండాలా. ఆమేన్.